హాయ్ అండి, ఇక్కడైతే నేను బటాని curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం అనేసి బఠానీలను అయితే ఓవర్ నైట్ అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఈ కర్రీ వేటిల్లోకైనా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నా చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి టమాటో ప్యూరీని కూడా ఇందులో వేసుకొని కొంచెం వేగనివ్వాలండి. ఇందులోనే కారము, సాల్టు, పసుపు, జీరా పౌడరు, కొంచెం ధనియా పౌడరు కూడా వేసుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బఠానీస్ని ఇందులో వేసుకొని కొంచెం పెరుగు, కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, టేస్ట్ను ఇంకా కొద్దిగా ఇంక్రీజ్ చేయడం కోసం అనేసి కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ అయితే రానివ్వాలండి. అంతే, మనకెంతో టేస్టీగా ఉండే బఠానీ మసాలా curry అయితే రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.